జై జై భారత్ AAZAD DEFENCE ACADEMY. నేను మీ నీళ్ళ చంద్రం, retired army. Two thousand twenty five ఇయర్లో మనకి మొదటి నోటిఫికేషన్ అనేది INDIAN AIR FORCE ద్వారా వెలువడడం అనేది జరిగింది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate any group fifty percent మార్క్స్తో seventeen and up to twenty one years మధ్యలో ఉండి మనకి వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ గల యువతి యువకులు ఇద్దరు కూడా దీనికి అర్హులు. కాబట్టి దీనికై online application seventh January two thousand twenty five అనగా ఈ రోజు నుండి మొదలుకొని twenty seventh January two thousand twenty five twenty days మనకి జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి దీంట్లోకి రావాలనుకునే యువకులు యువతీలు ఎవరైనా మనకి ఆలస్యం చేయకుండా నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలని మా AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము. మనందరికీ తెలుసు, డిఫెన్స్ రంగంలో ఉన్నటువంటి అన్ని సర్వీసుల్లోకెల్లా మనకి INDIAN AIR FORCE అనేది ఎడ్యుకేటెడ్ ఫోర్సు. కాబట్టి మీరు దీంట్లోకి రావాలంటే ఒక ప్లాన్ ప్రకారం మనం ఈ చదువుతో పాటు మనకు ఫిజికల్గా కోచింగ్ అనేది అవసరం. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మనకి AAZAD DEFENCE ACADEMYని సంప్రదించాలని కోరుకుంటున్నాం. Thank you. జై హింద్, జై భారత్.